KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician. Emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
ఒంగోలులోని కర్నూలు రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ రాఘవేంద్ర హోటల్ను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. వెజిటేరియన్ రంగంలో ఎంతో ప్రఖ్యాతిగాంచిన శ్రీ రాఘవేంద్ర హోటల్స్ అరవై ఐదో బ్రాంచ్ ఒంగోలులో ఏర్పాటు చేయడం పట్ల నిర్వాహకులను అభినందించారు. ఒంగోలు నగరంలో మంచి రుచులతో ఆహారం అందించి అందరి మన్ననలు పొందాలని దామచర్ల ఆకాంక్షించారు. శ్రీ రాఘవేంద్ర hotels MD Soma Nandakishore, executive director Sunitha, business development manager Narender Reddy, రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ పెల్లూరు చిన్న వెంకటేశ్వర్లు, ఒంగోలు బ్రాంచ్ అధినేత విజయ్ కుమార్, సౌజన్య, మిరియాల రాఘవ, కె వినోద్ కిషోర్, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
రాఘవేంద్ర హోటల్ హోటల్ రాఘవేంద్ర హోటల్ ఇది అరవై ఆరు అరవై ఐదో బ్రాంచ్ని ఒంగోలులో ప్రారంభించుకోవటం చాలా సంతోషం. వీళ్ళు దగ్గర దగ్గర అరవై ఐదు సెంటర్స్లో ఈ రాఘవేంద్ర హోటల్స్ ఉన్నాయి. ప్యూర్ వెజిటేరియన్, ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్డ్, హైదరాబాదు అదేవిధంగా కర్నూలు అన్ని ప్లేసెస్లో పెట్టుకోవడం జరిగింది. ఈరోజు మనకు ఒంగోలులో వచ్చి మన విజయ్ కుమార్ ఏదైతే ఈ సలూన్ ఏదైతే సోనీ సలూన్ వాళ్ళ అబ్బాయి బీటెక్ చదువుకున్న తర్వాత ఈరోజు ఒక మంచి ఆలోచనతోటి ఆ ఆ బిజినెస్ కాకుండా హోటల్ బిజినెస్కి రావాలని వీళ్ళ ఫ్రాంచైజెస్ తీసుకున్నారు. దానికి ఇక్కడ పెట్టడం జరిగింది. దానికి మేమందరం కూడా రావటం, ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. మెయిన్ రోడ్లో ఈరోజు ఈ హోటల్ని ఓపెన్ చేసుకున్నాం. కాబట్టి ఏదైనా కూడా వెజిటేరియన్లో మన వాళ్ళ రాఘవేంద్ర హోటల్స్ ఎప్పటి నుంచో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మంచి ఫుడ్, క్వాలిటీ ఫుడ్, అదేవిధంగా ఆల్ టైప్స్ ఆఫ్ వెజిటేరియన్ ఇచ్చడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా మన ఒంగోలులో ఉండే ప్రజలు కానీ బయట నుంచి వచ్చే వాళ్ళకి కానీ అన్నీ అందుబాటులో ఉండే విధంగా ఈరోజు ఇక్కడ ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. కాబట్టి మన విజయ్ కుమార్ కూడా ఈ రాఘవేంద్ర హోటల్ని వాళ్ళ ఫ్రాంచైజ్ తీసుకొని నడుపుతున్నందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా భగవంతుడి ఆశీస్సులతో మంచి జరగాలని, ఏదైతే ఆయన ఉద్దేశంతో పెట్టాడో దాన్ని సక్సెస్గా ఈ హోటల్ మంచి పేరు ఇంకా ఒంగోలులో కూడా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిద్దరికి, వైఫ్ అండ్ రాఘవేంద్రరావు గారికి, వాళ్ళ విజయ్ కుమార్ గారికి, సౌజన్య గారికి మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ బాగా జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. అండ్ ముఖ్య అతిథులకు చాలా thanks అండి, మీ టైం తీసుకొని రాఘవేంద్ర హోటల్ ఓపెనింగ్కి వచ్చినందుకు. అండ్ జనార్దన్ సార్కి ధన్యవాదాలు. అండ్ విజయ్ కుమార్ గారికి అండ్ మిస్సెస్ గారికి కంగ్రాచులేషన్స్ ఫర్ ఓపెనింగ్. మన అరవై ఐదో అవుట్లెట్ ఒంగోలులో ఓపెన్ చేసినందుకు congratulations and wish you all the success for the restaurant to run at at most successfully. Thank you అండి.
మేము చాలా సదుద్దేశంతో ఈ హోటల్ ప్రారంభిస్తున్నాము. దీన్ని ఓపెన్ చేసిన జనార్దన్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. చాలా మంచి క్వాలిటీతో ఫుడ్ ఇవ్వాలనేది ఇంటెన్షన్తో, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అట్లాంటి అన్నము మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ప్రతిరోజు తిన్నా కానీ ఆరోగ్యం బాగుండేలాగా ఒక హై క్వాలిటీ ఫుడ్ని ఇవ్వాలనే ఇంటెన్షన్తో రాఘవేంద్ర హోటల్స్ మనకి ఆంధ్రాలో, తెలంగాణలో కూడా చాలా నెంబర్ వన్ బ్రాండ్ అండి. అట్లాంటి ఒక మంచి బ్రాండ్ని మన ఒంగోలుకి పరిచయం చేయాలని మేము తీసుకురావడం జరిగింది. సార్ కూడా మనకు బాగా సపోర్ట్ చేశారు. ఇక్కడ రాఘవేంద్ర హోటల్ అంటే ఏంటో మనం ఇక్కడ చూద్దామండి ఒంగోలులో. అట్లాంటి మంచి క్వాలిటీతో అందరికీ ఆరోగ్యమైన అన్నాన్ని, అమ్మ చేతి అన్నాన్ని, వెజిటేరియన్, ప్యూర్ వెజిటేరియన్ అండి, అట్లా ఆరోగ్యంగా ఉందామని మన ఒంగోలుకి మంచి ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసాం. అందరూ దీనికి సహకరించి మా హోటల్ సక్సెస్ అవ్వడానికి సహకరించాలని కోరుకుంటున్నాం.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు E C G, two D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, Valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.